అప్రోచ్లు ఇస్తున్నారా అనేది కూడా అనిపిస్తుంది.
సరే సార్, ఏపీలో భూసేకరణపై పోరాటం, నెల్లూరు, అనకాపల్లి, అమరావతి నోటిఫికేషన్ జారీపై ఆందోళన.
ఇది పెద్ద విషయం అయిపోయిందండి. నిన్న మనము మాట్లాడాం బాబా రామ్దేవ్కు విశాఖలో అంతకుముందు స్వ ఆయన స్వరూపానందేంద్ర సరస్వతి భూమి ఇటు పంపించినాం.
అవును, స్వరూపానంద.
ఆయన దగ్గర ఈయనైతే అచ్చంగా బీజేపీ అనుకోండి, యోగాసనాలప్పుడే రామ్దేవ్ బాబా లేకపోవడం ఒకటైతే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఆయన పిలిపించి అమరావతిలో ఏదో కార్యక్రమం ప్రారంభోత్సవం కూడా చేయించారు. ఆయన కూడా ఈయన చాలా మెచ్చుకున్నారు. ఇదంతా అయిపోయింది. ఇక్కడి నుంచి నేరుగా ఆయన విశాఖ వెళ్ళి భూమి, మనం ఆ ఆ విషయమే చర్చించాం. కానీ విశాఖలో స్వరూపానందేంద్ర భూమి ట్రాన్స్ఫర్ ఒకటి, ఇది కాకుండా అనకాపల్లిలో విడిగా భారీగా ఒక భూమి వాళ్ళ పతంజలి అనే దాని పేరుతో ఒక భారీగా కొన్ని వందల ఎకరాల్లో ఇస్తున్న పరిస్థితి కూడా ఒకటి ఉంది. రెండవది, గతంలో జగన్తో చాలా సన్నిహితులుగా పేరు పొందినటువంటి షిర్డీ ఎలక్ట్రికల్స్ వాళ్ళకి సంబంధించిన సంస్థకు నెల్లూరు జిల్లా ఉలవపాడు దగ్గర కరేడు అనే గ్రామంలో ఇవ్వటం. ఇది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎకరాలు సేకరణ, సేకరించి మరీ ఇవ్వటం. ఈ ఒప్పందం గతంలో జరిగింది. ఈ ఒప్పందం అవినీతి భరితము లేదా ఆశ్రిత పక్షపాతము, మీకు అనుకూలులు కాబట్టి అప్పుడు మీరు ఇస్తున్నారని కూటమి, అప్పుడు కూటమి అంటే అప్పుడు తెలుగుదేశం జనసేన నాయకులు తీవ్రంగా ఆందోళన చేశారు, విమర్శించారు, ఇదంతా జరిగింది. ఈ స్మార్ట్ మీటర్లు అన్న దాంతో కూడా వాళ్ళకి చాలా సంబంధం ఉంది అనేది ఒక మాట. ఇప్పుడు దాన్ని కొనసాగిస్తున్నారు. మరి జగన్ హయాంలో వీరు వ్యతిరేకించింది అదే కంపెనీ, అదే భూమి, అదే ఒప్పందం, దాన్ని యథాతథంగా ఎలా కొనసాగిస్తున్నారు? ఇప్పుడు అంతకుముందు సీజ్ the షిప్పులు అవన్నీ ఏమైపోయాయో తెలీదు, అవన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోయాయి. ఇట్లాంటివి కొన్ని కేసులు విశాఖపట్నంలో కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడ అన్ని పార్టీల వాళ్ళు, అంటే కూటమి తప్ప కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ఇంకా ఇతర పార్టీలు అందరూ కూడా ఈ కరేడ్ అనే చోట ఆందోళన చేస్తున్నారు. వాళ్ళ మీద గత నిర్బంధము, పోలీసులను ప్రయోగించడం ఇదంతా కూడా జరిగింది. వామపక్ష నాయకులు వెళ్ళారు, ఈరోజు కూడా వెళ్తున్నట్టున్నారు రామకృష్ణ, శ్రీనివాసరావు, ఇంకా ఇతర నాయకులు అందరూ కూడా. అసలు రెండు విషయాలు ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. ఒకటి, భూమి అనేది ఏకపక్షంగా ఇవ్వ, దాన్ని అలాగే కొనసాగించడం, గత ప్రభుత్వంలో ఇచ్చి అమ్ము జరగంది వ్యతిరేకించింది మీరు ఎందుకు ఇస్తున్నారు అంటే, అదే పెద్ద మనుషులు ఇప్పుడు కూడా యథాతథంగా కొనసాగుతున్నారా? ఇదే మనం తర్వాత బనకచర్ల అప్పుడు కూడా ఇదే ఇదే విషయం వస్తుంది, ఇరిగేషన్ దగ్గర కూడా. కాబట్టి పాలకులు మారారు కానీ వాళ్ళ యొక్క బంధాలు, ఆ వెనక ఉన్న కూటములు మారలేదా? ఇంకా మూడోది చెన్నై కారిడార్, విశాఖ చెన్నై కారిడార్, ఇది ఒక చాలా పెద్ద పథకం, మీకు కూడా తెలుసు. ఈ విశాఖ చెన్నై కారిడార్ కోసం అనకాపల్లి దగ్గర నుంచి ఇక్కడ వరకు భారీగా భూములు తీసుకుంటున్నారు ప్రకటించి మరి. అందరూ ఇది వస్తే ఉద్యోగాలు వస్తాయంటున్నారు. ఉద్యోగాలు రావడమేమో కానీ ఇక్కడి నుంచి భూములు తీసుకుని ఉంటే రైతులు, వ్యవసాయ కార్మికులు దెబ్బతినిపోతున్న పరిస్థితి. పరిహారం చూద్దామంటే తొమ్మిది లక్షల ప్యాకేజీ, ఇది సేకరణ, సమీకరణ కూడా కాదు. తొమ్మిది లక్షలు అంటే కనీసం మాకు పాతిక లక్షలు ఇవ్వాలని వాళ్ళందరూ వెళ్ళి ఆ నక్కపల్లి అక్కడ రెవెన్యూ కార్యాలయాల దగ్గర చాలా భారీ ఎత్తున చేస్తే మళ్ళీ అక్కడ ఇదే, మళ్ళీ ఇది ఇది కరేడు చాలా భారీ ప్రదర్శన, పెద్ద నిరసన. ఇది ఇదేమో విశాఖ క్యారిడర్, అయ్యా క్యారిడర్కి సంబంధించి, ఇదేమో కరేడుకు సంబంధించి. ఒక చో ఒక్కొక్కటి ఒక చోట, విశాఖలో ఒక చోట, అనకాపల్లిలో ఒక చోట, నెల్లూరులో ఒక చోట, ఇక్కడ మళ్ళీ అనంతపూర్ కర్నూలు దగ్గరికి వస్తే సోలార్ కోసం భారీ ఎత్తున తీసుకుంటున్న అంశం. ఇవన్నీ కాకుండా మనకు తెలుసు అమరావతిలో మళ్ళీ నలభై వేల ఎకరాలు తీసుకోవటం అన్నది కూడా, దాన్ని మీరు ఉపసంహరించండి, మీరు కట్టండి. ఇందాక కూడా మిత్రులు ఎవరో కలుస్తున్నారు కదా స్టూడియోకి వచ్చిన వాళ్ళు, మా వాళ్ళు వా అలా ఆలోచించట్లేదండి అని చెప్తున్నారు. సో ఈ భూసేకరణలు, భూ సమీకరణలు, ఈ వేల ఎకరాలు తీసుకోవడం దీంట్లోనే మునిగి తేలుతుంటే నిర్మాణం ఎప్పుడు? రెండవది పునరావాసం. ఇప్పుడు బనకచర్ల అన్న దాంట్లో కూడా మళ్ళీ పునరావాసం సమస్య రాబోతుంది. పోలవరం పునరావాసమే ఇప్పటికీ కాలేదు. కాబట్టి భూ నిర్వాసితులు, అలాగే భూములు కట్టబెట్టడం, ధారపోయడం, అంతకుముందు ఉర్సా ఇట్లాంటివి కూడా వచ్చాయి కదా. ఇది ఆంధ్రప్రదేశ్లో నెమ్మది నెమ్మదిగా ఒక సమస్యగా పెరుగుతుంది. ఇప్పుడు నిన్న కూడా క్వాంటమ్ వ్యాలీ గురించి పెద్ద సభ జరిపారు. ఓకే, ఉద్యోగాలు, ఆధునీకరణ ఓకే, కానీ అందుకోసం భూములు కేటాయించడము, భారీ ఎత్తున అక్కడ ఉన్న వాళ్ళకి ఏదో చేయటం, ఇది ఒక సమస్యగా మారుతుంది. అమరావతిలో ఇంకో సమస్య కూడా ఉంది, పూర్వం కూడా ఉంది అది, పల్లపు భూములు, ఎగువ భూములు. గతంలో పల్లపు భూములు తీసుకున్నారు, అప్పుడు ఇచ్చారు వాళ్ళు. ఇప్పుడు తీసుకోవాలనుకునే ఒక విధంగా ఎగువ భూములు. సో ఈ సమస్యలు కూడా ఉన్నాయి. ఎవరికి న్యాయం ఎక్కువ జరుగుతుంది, ఎవరికి జరగట్లేదు, అక్కడెవరు ఉన్నారు, ఇక్కడెవరు ఉన్నారని. అందుకని నేను అనుకోవటం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక సమగ్రమైన ఈ భూ విభ విధానాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో తీసుకున్నటువంటి పంచినటువంటి లక్షల ఎకరాల భూమిలో ఉత్పత్తి ఉపాధి కల్పించారా లేదా ఒకసారి ఆడిట్ ఆడిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎంత భూమి తీసుకున్నారు, ఎంత ఉత్పత్తి చేశారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, దానివల్ల ఎంతమందికి ఉద్వాసన జరిగింది, ఈ ఉద్వాసన జరిగిన వాళ్లకు పునరావాసం దొరికి కల్పించామా లేదా, ఇదేమీ లేకుండా ఇది one way traffic one way traffic భూ సంతర్పణ అయితే మటుకు అది చాలా తొందరగా ఒక అసంతృప్తికి దారితీస్తుంది. ప్రతిపక్షంలో ఉంటే విమర్శిస్తారు వీళ్ళు కూడా. ఇప్పుడు ఉదాహరణకు ఉత్తరాంధ్రలోనే రాజశేఖర రెడ్డి కాలం నుంచి అప్పుడు చంద్రబాబు, తర్వాత మళ్ళీ వీళ్ళు, మళ్ళీ వాళ్ళు, ఇదే తతంగం మరి తీవ్ర స్థాయిలో ఉంది.
సార్, ఇంక ముదురుతున్న మీడియా వార్స్ ఎలాంటి పరిణామాలకు దారితీస్తున్న నేపథ్యం?
అంటే ఖచ్చితంగా నిన్న బీఆర్ఎస్ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఆయన మాట్లాడిన ఆ హెచ్చరికలు మనం కూడా నిన్న చర్చించాం.
అవును.
తప్పులు తప్పులు లేకపోతే వన్ ఒకవైపున పోవటం, పార్టీ వాళ్ళలాగా మాట్లాడటం, పార్టీలను బలపరచడం మా వైఖరి ఇది అనుకోని ఎవరైనా ఎవరినైనా బలపరచవచ్చు ప్రజాస్వామ్యంలో. కాబట్టి వాళ్ళని ఎందుకు బలపరిచారు, మమ్మల్ని బలపరచండి అని అడిగే హక్కు ఎవరికి లేదు. కానీ అది మరీ బూతులు హద్దు మీరిపోవడం, శృతి మించడం, కట్టుకథలు కల్పించడం కాకూడదు, ఎటువైపు అయినా కాకూడదు. అది అది నెంబర్ వన్. అయితే కానీ అది మాకు నచ్చలేదు కాబట్టి జాగ్రత్త, ఖబర్దార్, మేము వస్తున్నాము, ఇప్పుడు చేసింది శాంపులే, ఇంకా ముందుంది ముసళ్ళ పండుగ, మేము భారీగా చేస్తాం అని ఇలాంటి హెచ్చరికలు అల్టిమేటంలు ఇస్తే అది ఏమాత్రం మంచిది. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, విశ్వనగరం అంటారు దాన్ని. ఒకవైపు విశ్వనగరం అనుకుంటూ ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా మళ్ళీ మనము ప్రాంతాల వారీగా చూడటమో లేదా ప్రాంతాల వారీగా హెచ్చరికలు జారీ చేయటమో అవసరమా అనేది ఒక ప్రశ్న. పైగా ఇప్పుడు అది టీఆర్ఎస్ కాదు, బీఆర్ఎస్. బీఆర్ఎస్ అన్నప్పుడు దే భారతదేశం అంతటా అభివృద్ధి కోసం అని కదా బయలుదేరింది. సో ఇక్కడ ఆ సమస్య కూడా వస్తుంది. మూడవది, ఒకరిని చూసి ఒకరు వీళ్ళు ఇలా అనగానే వీళ్ళు ఇలా అన్న మరుక్షణం తెలుగుదేశం వాళ్ళు మళ్ళీ అదే వాళ్ళు కౌంటర్. నిన్న ఒకరిద్దరు విడుదల చేశారు వాళ్ళు తీవ్ర స్థాయిలో ఇదేదో చంద్రబాబు వర్సెస్ బీఆర్ఎస్ పోరాటం కాస్త ఆంధ్ర వర్సెస్ తెలంగాణ అయితే ఎట్లా అండి? బీఆర్ఎస్ టీడీపీ పోట్లాడుకోవచ్చు, అందులో ఏమి ఇబ్బంది లేదు. కానీ బీ టీడీపీని ఇంకా బీజేపీ కూడా కలుపుకోవట్లేదు. మనం బీజేపీ విషయం కూడా మాట్లాడాలి. కానీ దాన్నే ఒకటే మీడియా వాళ్ళు కొంతమంది శృతి మించి వ్యవహరించితే, హద్దు మీరి వాళ్ళు వ్యవహరిస్తే, హద్దు అంటే ఏంటి? రాజకీయ పార్టీలు పెట్టే హద్దు కాదు, మీడియా పద్ధతులు పెట్టేటటువంటి కొన్ని పద్ధతులు, మీడియా పద్ధతుల ప్రకారం కొన్ని ఉంటాయి పరిమితులు, అవి దాటడం. అవి దాటారు కాబట్టి వీళ్ళు దాటిపోయి ఖబర్దారు ఇది ఒకటే, ఇంకా రెండు ఛానల్స్ ఉన్నాయి, ఇంకా మూడు మా జాబితాలో ఉన్నాయని చెప్తే అది తెలంగాణకు కానీ హైదరాబాద్ యొక్క ఇమేజ్కి కానీ అసలు బీఆర్ఎస్ అన్న పేరుకు కానీ ఏమైనా న్యాయం చేస్తుందా అనేది కూడా ఒక ప్రశ్న. నిన్న దీని మీద మళ్ళీ కొన్ని మీడియా హౌస్లు స్పందించి ఆ దాడికి గురైన వాళ్ళు తీవ్రంగా మాట్లాడుతున్నారు. కానీ మిగతా వాళ్ళు హరీష్ రావు లేకపోతే కేటీఆర్, కేసీఆర్ ఎప్పుడు ఇలా చేయరు అని ఏదో ఆ మంత్రి వ్యక్తిగత విషయంలాగా వాళ్ళు మళ్ళీ ఏదో సర్దుబాటు కోసం ప్రయత్నించారు.